మంచి మాటని తెలుసుకుందాము. వృక్షో రక్షతి రక్షితః. చెట్టును మనం రక్షిస్తే మనల్ని అది రక్షిస్తుందన్నమాట. ఆ విధమైనటువంటి దాని యొక్క అర్థం ఏంటంటే వృక్షో వృక్షము మనం వృక్షాన్ని కానీ మనం కాపాడినట్లయితే అది మనల్ని కాపాడుతుంది అని దీని యొక్క అర్థం అనమాట. కాబట్టి మనము చెట్లని ఎక్కువగా నాటుదాము. రామప్ప అనేటువంటి లెసను తొమ్మిదో తొమ్మిదవ లెసను ఐదవ తరగతి సెకండ్ లాంగ్వేజ్ చూస్తూ ఉన్నాము, Telangana గవర్నమెంట్ది. బడి ఆవరణలో పిల్లలంతా ఉత్సాహంగా ఉన్నారు. తాము కొత్త ప్రదేశాన్ని చూడబోతున్నామని విషయము వారికి ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఉంది. అంతలోనే బడి దగ్గర ఆగినటువంటి బస్సును చూసి పిల్లలు కేరింతలు కొట్టారనమాట. ఏదో ఎక్స్కర్షన్కి బయలుదేరినట్టున్నారు వీళ్ళు. పిల్లలందరూ బస్సు ఎక్కారు. బస్సు రామప్పకు బయలుదేరింది. దారి పొడవునా పిల్లల మాటలతో పాటలతో వాతావరణం సందడిగా మారింది. బస్సు రామప్ప చేరుకుంది. టీచరు పిల్లలందరినీ ఆ కిందకి దిగమని చెప్పి గుడి ప్రాంగణంలోకి తీసుకెళ్ళింది. ఈ గుడి చాలా పురాతనమైనది. దీన్ని క్రీస్తు శకము పన్నెండు వందల పదమూడులో కాకతీయ రాజైనటువంటి గణపతి దేవుని కాలంలో రేచర్ల రుద్రుడు కట్టించాడనమాట. దీన్ని రామప్ప అనేటువంటి శిల్పి నిర్మించాడు కాబట్టి దీనికి రామప్ప గుడి అనేటువంటి పేరు వచ్చింది. ఈ గుడిలో ఉండేటువంటి దేవుడు రామలింగేశ్వరుడు, అంటే శివలింగం అనమాట. కాబట్టి దీన్ని రామలింగేశ్వర ఆలయము అని కూడా అంటారు అని టీచరు చెప్తుంటే పిల్లలందరూ వినసాగారు. టీచరు పిల్లలను గుడి మంటపంలోకి తీసుకొచ్చింది. టీచర్ టీచర్ స్తంభాలపైన దూలాలపైన పైకప్పు పైన బొమ్మలు ఎంత బాగున్నాయో చూడండి అని అన్న రోహిత్ మాటలకు పిల్లల ధ్యాసంగా శిల్పాల వైపుకు వెళ్ళి వెళ్ళిందనమాట. అవును రోహిత్, బాగా గమనించావు. ఈ శిల్పాలను చాలా అందంగా చెక్కినారు. వందల ఏండ్లు గడిచినా అవి చెక్కు చెదరలేదు. మృదంగ వాద్యానికి నాట్యం చేస్తున్నటువంటి స్త్రీ పురుషుల శిల్పాలను చూడండి, ఎంత బాగున్నాయో. అదిగో ద్వారం పైన సింహాల వరుసలను చూడండి. ఇదిగో ఈ పూల తీగలను చూడండి, ఎంత సహజంగా ఉన్నాయో అంటూ గోపికలు, కృష్ణుడు, సముద్రమదనము, నటరాజు మొదలైనటువంటి శిల్పాలను పిల్లలకు చూపించాడు. వాటితో పాటు దేవాలయ మంటపం పైన ఉన్నటువంటి నాలుగు పక్కల ఉన్నటువంటి పెద్ద నల్లరాతి నాట్యగత్తెల విగ్రహాలను కూడా చూపించింది. వీటితో పాటు నల్లరాతి పలకలపై శిల్పులు చెక్కినటువంటి మదనిక, నాగిని శిల్పాలను కూడా పిల్లలు చూశారు. పిల్లలు ఇక రామలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాం పదండి అని టీచర్ చెప్పడంతో పిల్లలంతా గర్భగుడి ముందుకు వచ్చారనమాట. పిల్లలు చూడండి, శివలింగము ఎత్తైనటువంటి వేదిక పైన ఉంది. దీన్ని నల్లని నునుపురాతితో చెక్కారు. దర్శనం చేసుకోండి అనడంతో పిల్లలందరూ రామలింగేశ్వరుడికి ఆయన దర్శనం చేసుకుని నంది మంటపంలోకి వచ్చారనమాట. టీచర్, నంది నా వైపే చూస్తున్నది అంది అర్చన. కాదు, నా వైపే చూస్తున్నది అన్నాడు సుధీర్. పిల్లలు ఇక్కడ నుండి ఏ వైపు చూసినా చూస్తే ఆ దిక్కే ఆ దిక్కే చూస్తున్నట్లు అనిపిస్తుంది. దాని మెడ, పట్టీలు, చిన్న చిన్న గంటలు ఎంత బాగా ఉన్నాయో గమనించారా అంది టీచరు. అవును టీచర్, నంది ఒక కాలును కొంచెం పైకి ఎత్తి శివుని వైపు చూస్తున్నట్లు ఉంది. లావణ్య మాటలతో పిల్లలంతా మరింత ఆసక్తిగా ఆ నందిని పరిశీలించారు. చూడండి, ఇదే రామప్ప యొక్క శివలింగేశ్వర గుడి. తర్వాత వచ్చేసి నంది ఒక కాలు పైకెత్తి ఉన్నది చూడండి. పిల్లలందరినీ గుడి ఆవరణలో గుండ్రంగా కూర్చోబెట్టింది టీచరు. పిల్లలు, మరో ఆసక్తికరమైనటువంటి విషయాన్ని చెబుతాను వినండి. ఇది పెద్ద గుడి పునాదులను ఇసుకతో నిర్మించారన్నమాట. గుడి గోపుర నిర్మాణానికి నీటిలో తేలియాడే ఇటుకలను ఉపయోగించారు. ఈ గుడికి ఇటీవలే రెండు వేల ఇరవై ప్రపంచ స్థాయి గుర్తింపు వచ్చింది. యునెస్కో వా వారసత్వ కట్టడాల జాబితాలో చోటు చే సంపాదించుకోవడము తెలంగాణకే గర్వకారణము అన్న టీచర్ మాటలకి పిల్లలకు సంతోషం కలిగింది. అక్కడి నుంచి నేరుగా రామప్ప చెరువుకి చూశారు. రామప్ప చెరువుని చూశారు. చూసేసరికి గుడిని నిర్మించినటువంటి శిల్పి రామప్పను ప్రతిఫలంగా ఏమి కావాలని రేచర్ల రుద్రుడు అడిగాడట. అప్పుడు రామప్ప ఏం చెప్పాడంటే, నాకేమీ వద్దు, చెరువు తవ్వించండి చాలు అన్నాడంట. అందుకే రేచర్ల రుద్రుడు చెరువును తవ్వించాడు. దాని పేరు రామప్ప చెరువు అని పెట్టారన్నమాట. ఇది వేలాది ఎకరాల పంట పొలాలకు నీళ్లను ఇస్తూ ఉంది అన్నమాట. అప్పటికే సాయంత్రం కావడంతో అందరూ తిరిగి బస్సులో తమ ఊరికి బయలుదేరారు. ఊరికి చేరు చేరు వరకు బస్సులో రామప్ప ముచ్చట్లే ముచ్చట్లు. ఈ విధంగా వచ్చేసి వాళ్ళ యొక్క ఎక్స్కర్షన్ అనేటువంటిది, విహారయాత్ర అనేటువంటిది పూర్తయింది. Thank you very much.